రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా లిక్కర్కు సంబంధించి ప్రజల దృష్టి ఉండదు కనుక దాన్ని ఒక అక్రమ సంపాదన మార్గంగా తయారు చేసుకోవటంలో ప్రతి ప్రభుత్వం తన సొంత విధానాన్ని దాన్ని రూపొందించుకుంటుంది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ హయాంలో రూపొందించిన విధానాల వల్ల పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగిందని ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వం ఆరోపించి లిక్కర్ స్కామ్ అని దాన్ని తయారు చేసి దానికి సంబంధించి అనేక మందిని వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడం, దాదాపు సంవత్సర కాలం పాటు కొనసాగటం, ఛార్జ్ షీట్ వేయలేకపోవటం, ఆధారాలు చూపించలేకపోవటం, చివరికి ఆ సిట్టు సంబంధించిన ఏసీబీ కోర్టు వాళ్లే చిరాకు పట్టడం, దాంట్లో వేసిన ఛార్జ్ షీట్లో ఇరవై ఒక్క తప్పులు ఉన్నాయంటాం, డిఫాల్ట్ బెయిల్స్ ఇవ్వడం, ఇదంతా ఓ పక్కన నడుస్తున్నప్పుడే నకిలీ మద్యం తయారీ కేంద్రం బయటపడింది. నకిలీ మద్యం తయారీ ములకల చెరువులో రోడ్డు పక్కన ఒక పెద్ద దాబా అద్దెకి తీసుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే జనార్దన్ రావు, అక్కడ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి వీళ్ళంతా కూడా తయారు చేస్తూ తంబళ్లపల్లి నియోజకవర్గంలో దాదాపు వెయ్యి బెల్ట్ షాపులకి మొత్తాన్ని నకిలీ మద్యాన్ని సప్లై చేస్తున్నారని చెప్పి ఈనాడు తన లోకల్ పేపర్లో స్పష్టంగా రాసింది. అంటే ఇది నాన్ డ్యూటీ మద్యం. అంటే మామూలుగా ఏదన్నా డిస్టిలరీ నుంచి ఒక మద్యం ప్రభుత్వం కొనుగోలు చేసిందంటే అక్కడ డిస్టిలరీ తయారయ్యేది పది రూపాయలు అయినప్పుడు కూడా ప్రభుత్వం దాని మీద డ్యూటీ వేస్తుంది. డ్యూటీ వేసి ఆ తర్వాత వీళ్ళు లాభాలు వేసుకుంటే అది వంద రూపాయలు దాటిపోతుంది. దాన్ని నేరుగా ప్రజలకు అమ్మినప్పుడు ఆ పైన డ్యూటీ ప్రభుత్వానికి ఆదాయంగా సమకూరుతుంది. ఆ ఆదాయం ప్రజలకి ఉపయోగపడే పనులకి మళ్ళుతుంది. కానీ ఇది అలా కాదు. నకిలీ మద్యం ఎందుకు తయారు చేస్తున్నారు వీళ్ళు? పది రూపాయలు తయారు చేసే నకిలీ మద్యం నేరుగా బెల్ట్ షాపులకు వెళ్తుంది. ఆ బెల్ట్ షాపుల్లో నేరుగా అమ్ముతుంది. ఆ మొత్తం లాభం కూడా ఇక్కడ ఏదైతే ఈ నిర్వహిస్తున్నారో నిర్వాహకే వస్తుంది. ములకల చెరువులో వీళ్ళే తయారు చేసి కేంద్రం పెట్టి తెలుగుదేశం నాయకులు పాల వ్యాను కేంద్రం పాల వ్యానుల్లోనే అక్కడ సప్లై చేస్తున్నట్టుగా ఆ మొత్తం కథ బయటకు వచ్చినప్పుడు ఎవరైతే అక్కడ ఎక్స్ ఎక్సైసిఐ చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారో అతని మీద ఇప్పుడు అధికారులు పెద్ద ఎత్తున ఆగ్రహం చెందుతున్నారు. నువ్వు ములకల చెరువులో ఆ తయారీ కేంద్రాన్ని పట్టుకున్నప్పుడు నువ్వేమైనా హీరోవా? ప్రొసీజర్ ఫాలో అయ్యి ఆ ప్రొసీజర్ ప్రకారం కేసులు పెట్టాలి, కానీ నువ్వు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావని ఆగ్రహం చెందుతున్నారు. అదేమిటి? ఆ ములకల చెరువులో చేస్తుంది వైసీపీ నాయకులే చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం ఆరోపిస్తుంది. వైసీపీ నాయకులు ఈ విధమైన దందా చేస్తున్నప్పుడు పోలీసులు అది పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి బయట పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అధికార ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఆనందించాలి. కానీ విభేదిస్తున్నారు, అతని మీద ఆగ్రహం చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? తెలుగుదేశం నాయకులే అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వ కూడా ప్రభుత్వానికి దానివల్ల చెడ్డ పేరు వస్తుందని. సో దాని తర్వాత దాన్ని ఎలాగైనా మళ్లించి వైసీపీ నాయకుల మీద తోసేసి ఆ వ్యవహారాన్ని అలా ముందుకు నెట్టేద్దామని చెప్పేసి ఆలోచించారు. ఆఫ్రికా పారిపోయిన జనార్దన్ రావుని పిలిపించారు. పిలిపించి అతనితో ఒక వీడియో రికార్డ్ చేయించారు. ఆ వీడియోలో జోగి రమేష్ చెప్తేనే ఇదంతా చేశానని ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత జోగి రమేష్ నన్ను ఇరికిస్తారని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళిపోయాడు. హైకోర్టుకు వెళ్ళి నన్ను ఇరికిస్తున్నారు కేసులో, నిష్పక్షపాతంగా ఈ కేసు విచారణ జరగదు, కనుక మీరు దీంట్లో జోక్యం చేసుకుని కేసును సిబిఐకి ఇవ్వండి అని ఆయన అభ్యర్థించారు. ఎప్పుడైతే ఆయన కేసును సిబిఐకి ఇవ్వండి అని అభ్యర్థించాడో వెంటనే ఈ కేసు విచారణ ఇంకే మలుపులు తిరుగుతుందో, ఈలోపు ఆయన తప్పించుకునే అవకాశం ఉందేమని గబగబా వెళ్ళి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. జోగి రమేష్ని ఎలా అరెస్ట్ చేశారు? జనార్దన్ రావు తన వాంగ్మూలంలో చెప్పాడు అని. సో ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇంత ముందే చెప్పింది, ఎవరైనా తమ వాంగ్మూలంలో ఎవరన్నా పేర్లు చెప్తే వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మొదట వాంగ్మూలం ఇచ్చిన వ్యక్తి ఆ కేసుతో సంబంధం ఉన్నవాడా లేదా అని తేల్చాల్సి ఉంది. తేల్చినాక అతని పేరు చెప్పిన పేర్లను అరెస్ట్ చేయవచ్చు, దాన్ని ఆధారాలు పరిశీలించి. సో అరెస్ట్ చేసేసారు. కానీ అరెస్ట్ చేసినాక ఇప్పుడు అది ఆయన వేసిన పిటిషన్ విచారణకు వచ్చింది. దాంట్లో ప్రభుత్వం తరఫున దమ్మాలపాటి శ్రీనివాస్ మాట్లాడారు. అసలు ఈ ఈ పిటిషన్కి విచారణ అర్హతే లేదన్నాడు ఆయన. అదేమిటి యువతల పక్క పొన్నవోలు వాదించాడు, అదేమిటి ఒక నిందితుడు తన మీద నేరారోపణ మోపినప్పుడు విచారణ నిష్పక్షపాతంగా జరగాలని కోరుకుంటున్నాడు, ఇక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం దురుద్దేశంతో నా మీద కేసు పెట్టింది కనుక విచారణ నిష్పక్షపాతంగా జరగదు కనుక దీన్ని సిబిఐకి అప్పగించమని అడుగుతున్నాడు, ఇందులో తప్పే ఉందని పొన్నవోలు అన్నాడు. దాంతో ప్రభుత్వం యొక్క ఈ ప్రభుత్వం తరఫున వాదన అది కోర్టు పట్టించుకోకుండా ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయమని అడిగింది. ప్రస్తుతానికి ప్రభుత్వం ఇప్పుడు ఏం కౌంటర్ కౌంటర్ దాఖలు చేస్తుందో చూడాలి. అయితే అసలు ఈ నకిలీ మద్యం ఉంది, రాష్ట్ర రాష్ట్రంలో ఉంది, ఇది వీళ్ళే తయారు చేస్తున్నారు అంటానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే రాష్ట్రంలో మద్యం అమ్మకాలు దారుణంగా పడిపోయినాయి. మద్యం విపరీతంగా తాగుతున్నారు. మద్యం తాగడంలో ఏ తగ్గుదల లేదు, బ్రహ్మాండంగా తాగేస్తున్నారు జనం. ఇంకా అంతకుముందు కంటే తక్కువ రేట్లకి దొరుకుతుంది. బెల్ట్ షాప్ రాష్ట్రంలో డెబ్బై ఐదు లక్షల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఒక తమ్మలపల్లి నియోజకవర్గంలోనే వెయ్యి ఉన్నాయంటే చూడండి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంకెన్ని ఉన్నాయో. సో మద్యం అమ్మకాలు బాగానే జరుగుతున్నాయి, కానీ ప్రభుత్వ ఖజానాకి రావడం వల్ల అంటే నకిలీ మద్యం అమ్మబడుతుంది. నకిలీ మద్యం అమ్మటం వల్ల ఈ బెల్ట్ షాపుల వాళ్ళు కానీ ఇతర అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కానీ పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నారు. ఆ లబ్ధి వల్ల ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది అనేది ఇక్కడ స్పష్టంగా మనం మద్యం అమ్మకాల్లో తగ్గుదలను బట్టి మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి మనకి దాదాపు పది పర్సెంట్ మద్యం అమ్మకాలు తగ్గిపోయినాయి అంటున్నారు. ఇప్పుడు గత ఏడాది అక్టోబర్తో పోలిస్తే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల వ్యాపారం తగ్గింది. మామూలు గత నెలతో పోలిస్తే తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు తగ్గింది. పశ్చిమ గోదావరి జిల్లాలో మద్యం అమ్మకాలు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం తగ్గినాయి. విజయనగరంలో ముప్పై మూడు పాయింట్ ఒక శాతం తగ్గింది. శ్రీకాకుళంలో ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం, నెల్లూరులో ఇరవై ఐదు శాతం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇరవై ఐదు శాతం అమ్మకాలు తగ్గాయి. అమ్మకాలు తగ్గడం అంటే ప్రభుత్వ లెక్కల్లో మాత్రమే. అమ్మకాలు యథావిధిగా సాగుతున్నాయి. ఆ మద్యం మాత్రం నకిలీ మద్యం తీసుకొచ్చి వీళ్ళు అమ్మడం వల్ల ఇక్కడ అమ్మకాలు కనిపించట్లేదు. అంటే డ్యూటీ ఏదైతే ప్రభుత్వానికి రావాల్సిన పన్ను రూపంలో రావాల్సిందో ఆ పన్ను రూపంలో రావాల్సింది ఆ స్థానిక దందాలు చేసే వాళ్ళకి, ఆ పార్టీ నాయకులకి, దాన్ని నిర్వహించే వాళ్ళకి, ఎమ్మెల్యేలకి వెళ్ళిపోతా ఉంది. సో దీన్ని బట్టి నకిలీ మద్యం అనేది తయారవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పంపిణీ అవుతుంది అనేది మనకు తేలిపోతుంది. ఆ పంపిణీలో వీళ్ళ హస్తమే ఉంటేనే కదా ఇదంతా జరిగేది.
షాపులు, బెల్ట్ షాపులు, ఆ నాయకత్వాలు అన్నీ వీళ్ళయే కనుక వీళ్ళ యొక్క ఆశీస్సులు ఉంటేనే ఆ నకిలీ మద్యం ఏరులై పారి ఇక్కడికి వస్తుంది. సో ఇంకా ఇప్పుడు పేర్ని నాని కూడా ఒకటి ఆరోపిస్తున్నాడు, బార్ లైసెన్స్ తీసుకున్న వాళ్ళు చాలా హెవీ అమౌంట్ కట్టారు, వాళ్ళు కనుక ప్రభుత్వం నుంచి డ్యూటీ అంటే పన్ను కట్టే మద్యం కనుక తీసుకుంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు. వాళ్ళు కేవలం ప్రభుత్వం నుంచి కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే మద్యం కొంటున్నారు, కానీ వాళ్ళ అమ్మకాలు మాత్రం విపరీతంగా చేసుకున్నారు. ఎలా చేస్తున్నారు? వాళ్ళు నకిలీ మద్యం కొనుక్కున్నారు, ఇతర రాష్ట్రాల నుంచో రకరకాల దొంగ మార్గాల నుంచి వచ్చిన మద్యాన్ని చౌకగా కొనుక్కొని అత్యధిక ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. దాని మీద ప్రభుత్వ పన్ను లేదు. సో ఈ రకమైనది కావాలంటే నేను నిరూపిస్తాను, వాళ్ళు టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ కొనలేదు. అఖిలపక్ష మీటింగ్ వేయండి, ఆఫీసర్లను కూడా పిలవండి, బార్లకని వెళ్ళి ఈ సంవత్సరం అంతా లెక్కలు తీయండి, ఆ లెక్కల్లో బార్లు ప్రభుత్వం ద్వారా డిస్టిలరీస్ ద్వారా ఎంత కొన్నాయో నేను తేలుస్తాను, వాళ్ళు కొనలేదని చెప్పి ఆయన అంటున్నాడు. సో దానికి ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ఓవరాల్గా నకిలీ మద్యానికి సంబంధించి వైసీపీ మీద ఆరోపణ చేయడం కానీ వాస్తవానికి అధికార పార్టీయే ఈ వ్యవహారంలో పెద్ద పెద్ద ఎత్తున కావాల్సినంత సొమ్ము దోచుకుంటుందనేది మాత్రం స్పష్టమవుతుంది. పాత లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పుడు మళ్ళీ కొత్త వివాదం వచ్చింది. అసలు ఆ లిక్కర్ స్కామ్ ఎలా పెట్టారు? ఒక వ్యక్తి తను ఇచ్చిన వాంగ్మూలం మూలంగా పెట్టారు. ఇప్పుడు కూడా ఏది జోగి రమేష్కి సంబంధించి జనార్దన్ రావు వాంగ్మూలం ఇస్తే జోగి రమేష్ని అరెస్ట్ చేసినట్టు, అలాగే విజయసాయిరెడ్డి అల్లుడో సంథింగ్ విజయసాయిరెడ్డి బంధువు ఎవరో ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ అంతా నడిచింది. ఆ వాంగ్మూలం ఇచ్చిన ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు, నేను వాంగ్మూలం ఇస్తే వాళ్ళు ఏమి వీడియో రికార్డ్ చేయలేదు, వీడియో రికార్డ్ చేస్తే క్రిస్టల్ క్లియర్గా ఏం చేయబడో తెలుస్తుంది కనుక వాళ్ళు నేను వాంగ్మూలం ఇస్తున్నప్పుడు టైప్ చేసుకున్నారు, టైప్ చేసుకున్న తర్వాత నాకు చూపించారు, కరెక్ట్గానే ఉంది, నేను చెప్పిందే ఉంది. కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత రకరకాలుగా రాసుకున్నారు, నా కంపెనీలు వాడుకున్నారు వాళ్ళు మద్యం పాలసీకి సంబంధించి అని వాళ్ళు నేను చెప్పినట్టుగా రాసుకున్నారు, అలాంటిది ఏం లేదు అని ఇప్పుడు ఆయన కోర్టుకెక్కి నేను ఇచ్చిన వాంగ్మూలాన్ని తప్పుగా చూపిస్తున్నారు పోలీసులు, దీన్ని దీని మీద ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఆయన కోర్టుకు వెళ్తున్నాడు. సో లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఈ ప్రభుత్వం పూర్తిగా తప్పుల తడక ప్రత్యక్షంగా ప్రతి విషయంలోనూ బయటపడిపోతుంది.